Janagama జిల్లా కొడకండ్ల మండల కేభద్రంలోని ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేదలకు ఇల్లు కట్టించడం, అనాథలు అభాగ్యులకు చేయూత అందిస్తూ సహాయ సహకారాలు అందిస్తూ ప్రజలకు చేదోడు బాదుడుగా ఉంటున్న చైర్మన్ ప్రసన్న కుమార్తో మా మెట్రో ఉదయం టీం.
ప్రసన్న కుమార్ గారు మరి ఈ వీళ్ళ దీన పరిస్థితిని చూసి, ఈ బాధితుల దీన పరిస్థితిని చూసి వారికి అండగా నిలిచి మరి పూరి గుడిసె నుంచి వారికి విముక్తి కలిగించి ఒక అంటే ఒక సొంత భవనాన్ని వారు నిర్మించడం అనేది చాలా మానవతా దృక్పథంతో జరిగినటువంటి ఈ యొక్క ఆలోచనకు స్ఫూర్తిదాయకమని మేము భావిస్తున్నాము. ఈరోజు ఈ గ్రామాన్ని మేము మెట్రో ఉదయం టీం తరఫున సందర్శించి కొన్ని వాస్తవాలు అంటే బాధితుల తరఫున కానీ ఇటు మన ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ తరఫున కానీ కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ గ్రామానికి రావడం జరిగింది. మరి మరి ఒకసారి మనం ఈ సంస్థ అధినేత ప్రసన్న కుమార్ గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నా పేరు వచ్చేసి పెద్దపూడి ప్రసన్న కుమార్. మాది కొడకండ్ల నేను ఉంటా ఉన్నాను. ఒక చిన్న స్కూలు, మైరేడిమర్ స్కూల్, ప్రైవేట్ స్కూల్ నడిపించుకుంటూ సో కొన్ని స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. ముందుగా నా యొక్క చిన్ననాటి కల ఏదో ఒక సొసైటీకి ఏదైనా ఒకటి మంచి చేయాలి అనేటువంటిది చిన్ననాటి కల. సో అది కలగానే మిగిలిపోయి చాలా సంవత్సరాలు ఉన్నది, కలగానే చాలా సంవత్సరాలు అలాగే ఉన్నది. సో అది రాను రాను కొంతమంది వ్యక్తులు మరి ఇన్స్పిరేషన్గా మిగిలారు. ముందుగా శ్రీ గంటా రవీందర్ అని మహాత్మా హెల్పింగ్ హ్యాండ్స్ వ్యవస్థాపకులు వావిలాల. సో తను చేసేటువంటి సేవా కార్యక్రమాలు మరి నేను ఎప్పుడుకి ఎప్పుడు వీక్షిస్తూ ఏదైనా పేపర్లో ఫలానా సహాయం చేస్తున్నారు, ఇక్కడ హెల్ప్ చేశారు, ఈ బాధిత కుటుంబానికి సహాయం చేశారు. సో ఇలాంటివి చూసినప్పుడు నా మనసు ఎప్పటికి కూడా నేను కూడా ఇలా చేయాలనేటువంటి ఒక ఆలోచన నా హృదయం నిండా ఉండేది. సో దానికి ఇన్స్పిరేషన్గా మరి నేను చూసినటువంటి మొట్టమొదటి పాలకుర్తి నియోజకవర్గంలో శ్రీ గంటా రవీందర్ గారు. సో ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని నేను సేవా కార్యక్రమాలు కరోనా టైంలోనే ప్రారంభించాను. దాదాపుగా కొడకండ్ల మండల కేంద్రంలో అన్ని గ్రామాలు తిరిగి అన్ని గ్రామాలు తిరిగి సో బియ్యము, కూరగాయలు, సో తోచినటువంటివన్నీ కూడా మరి అన్ని గ్రామాల్లో అన్ని గ్రామాల్లో దాదాపుగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కుటుంబాల వరకు ప్రతి గ్రామంలో చేయడం జరిగింది. సో అందులో చాలామంది బీదవాళ్ళు ఉన్నారు. ఎక్కడైతే అసలైనటువంటి బీదలు ఉన్నారో వారిని గుర్తించి మాత్రమే ఈ సేవా కార్యక్రమాలు అనేది నేను చేయడం ప్రారంభించాను. ఒకరోజు పాలకుర్తిలో వావిలాల పాలకుర్తిలో వల్మిడి ప్రాంతానికి వెళ్ళినప్పుడు కొంతమంది గుడిసెలో ఉన్నారు. ఆ కరోనా టైంలో ఆమె పరిస్థితి చూసి నాకు చాలా దుఃఖం అనిపించింది. కారణం ఏంటంటే సో మూడు రోజులుగా పస్తులు ఉందండి. ఎందుకంటే వాళ్ళు ఇటుక బట్టి వాళ్ళు, లేకపోతే ఎక్కడి నుంచో వేరే ప్రాంతం నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళు మూడు రోజులు ఉపవాసం ఉన్నది. బయట వాళ్ళకి చెప్పుకుందామంటే ఎవరికి చెప్పుకునేటువంటి పరిస్థితి. అలాగే ఉపవాసం ఉందట, అది మాకు కూడా తెలియదు. నేను పోయిన తర్వాత అమ్మ కొన్ని బియ్యం ఇచ్చి ఒక ఐదు వందల రూపాయలు, అంటే అప్పటికి నేను అనుకోకుండా వెళ్ళినటువంటి సంఘటనలో ఐదు వందల రూపాయలు ఇచ్చి అడగగా, సార్ ఇప్పటికీ మూడు రోజులు అయింది సార్ మేము అన్నం తినక అనేటువంటి విషయం ఇంకా నన్ను కలిచివేసింది. సో ఈ కలిచివేసి ఇన్ని గ్రామాల్లో అన్ని అందరి సహకారం చేతనే, ఇదంతా నా ఒక్కని చేత ఏం కాదు. సో నా ఫ్రెండ్స్ ఉన్నారు, కొంతమంది గ్రామస్తులందరూ కూడా నేను ఈ కార్యక్రమాలు చేస్తున్న టైంలో వాళ్ళే ఫోన్ చేసి సార్ ఈ అమౌంట్ పంపిస్తున్నాం, మీరు సేవా కార్యక్రమం చేయండి అని అట్లా ప్రోత్సహించినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఆ విధంగా చేస్తూ ఇంకా జనగామలో రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆహార పొట్లాలు, ఇంకా కొన్ని అనాథామ అనాథాశ్రమాలు తిరిగి సో వాళ్ళను కూడా ఏది బర్త్డే కార్యక్రమాలు కానీ ఇంకా ఎలాంటి కార్యక్రమాలు అయినా కానీ చేయిస్తూ మంచి చికెన్ భోజనాలు పెట్టిస్తూ ఇంకా కొంతమంది దాతలను సిద్ధపాటు చేసుకొని అలా చేయాలనేటువంటి ఒక ఆలోచన. ఇది పబ్లిక్ సిటీ కోసం కాదు, ఎక్కడైతే ఆపద ఒకే ఆలోచన నాకేంటంటే మన ఇంట్లో మన అన్నదమ్ములు కానీ బంధుమిత్రులు కానీ లేదా మన కుటుంబంలో కానీ ఏదైనా జరిగితే మనం చేయమా అనేటువంటి ఒక ఆలోచనతోటే సో ఇప్పటికీ ప్రత్యక్షంగాను పరోక్షంగాను కూడా కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. కొన్ని మాత్రం బయట పెడుతున్నాను. కారణం ఏంటంటే ప్రజలు ఇన్స్పైర్ అయ్యి చూసి చూసి ఇవి నేర్చుకుంటారనేటువంటి సహాయం చేసే అలవాటు నేర్చుకుంటారనే ఉద్దేశంతో మరి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది సార్. సో ఇది ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ యొక్క ఉద్దేశం. ఇంకా భవిష్యత్తులో గుడిసెలు లేని మండలంగా చేయాలనేటువంటి ఒకే ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం sir. Thank you sir.
నా పేరు మహేష. ఈ సార్ వాళ్ళు ఇల్లు మాకు అప్పుడు ఇల్లు లేకపోతే మా నాన్న ఉన్నప్పటి నుంచి మేము ఇల్లు కట్టుకుంటాం అనుకున్నాం, కానీ కట్టలేకపోయినాం.
ఇది చూడమ్మా, ఇటు చూస్తూ మాట్లాడు.
అది గవర్నమెంట్ ఇల్లు కూడా వస్తానన్నది, అది పోయింది. అది పోయినాక అడిగినాక ఈ సార్లు ఎట్ట చేస్తారో అనుకున్నాం మేము. కట్టారు. అన్న వాళ్ళు బాగా కష్టపడ్డారు, బాగానే పనిచేసిర్రు అన్న వాళ్ళు కూడా. ఇక మేము కూడా కొంచెం సాయం చేసినాం సార్.
వచ్చిందని ఇప్పుడు సంతోషంగా ఉన్నది మాకు. అంతా మంచిగానే ఉన్నది సార్ మాకు. సార్ దయ వల్లనే మాకు ఇల్లు కట్టిర్రు సార్. గుడిసెలో బాగానే ఇబ్బంది పడ్డాం మేము. వర్షాలు వస్తుంటే కూడా ఎవరు పట్టించుకోలేదు మమ్మల్ని. పురుగు పూసి అంత ఇంత ఇంటి వెనక మొత్తం చీదే ఉండే, భయం కూడా అయింది మాకు కొంచెం. ఈ భయం వల్ల మా అందరు తాతలకి ఇట్లా.
నమస్కారం.
గట్టి.
అందరికీ నమస్కారం. అందరి రెబ్బమ్మ ఇట్లా లేనందుకు పరిస్థితులు సార్ ఇల్లు కట్టించారు. ధన్యవాదాలు.